మీ జీవితంలో డబ్బులు బాగా సంపాదించాలని అనుకుంటున్నారా? కానీ డబ్బులు సంపాదించాలి అంటే మీకు చాలా సమస్యలు అనేది ఎదురవుతున్నాయా? అయితే ఈ వీడియో మీకోసమే. మీ మనసులో ఉన్న చాలా ఆలోచనలను ఎదుటి వాళ్ళతో చెప్పేయడం వల్ల ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సింది వస్తుంది అనేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఒక స్టోరీ రూపంలో నేను మీకు చెప్తాను. కాబట్టి మీ మనసులో ఆలోచనలను ఎవరితో షేర్ చేసుకోవాలి, ఎవరితో షేర్ చేసుకోకూడదు అనే ఒక క్లారిటీ అయితే వస్తుంది. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది మనకి చాణక్యుడు ఎన్నో విషయాలని నేర్పారు. చాణక్యుడు చెప్పిన నీతి శాస్త్రాల ప్రకారమే నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులు ఉంటారు. ఇద్దరు చాలా బెస్ట్ ఫ్రెండ్స్. ఒకరంటే ఒకరికి చాలా ప్రాణం. అయితే రామ్, శ్యామ్ అనే ఈ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఒక రోజు ఏమనుకుంటారంటే, మన ఇద్దరం కలిసి ఒక మంచి వ్యాపారం స్టార్ట్ చేద్దాం, దానికోసం డబ్బులు ఎలా సంపాదించాలో మనం ఒక ప్రణాళిక వేసుకుందాం, అంటే ఒక ప్లాన్ చేసుకొని బిజినెస్ని స్టార్ట్ చేసి మన ఇద్దరం కూడా డబ్బులు బాగా సంపాదించుకుందాం అని చెప్పి ఇద్దరు అనుకుంటారు. సరే అని రామ్ అంటారు, సరే అని శ్యామ్ అంటారు. ఇద్దరు కూడా డబ్బులు తీసుకొచ్చి ఇంట్లో నుంచి ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తారు. బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు వాళ్ళిద్దరూ కూడా ఒక ప్లాన్ వేసుకుంటారు. మనం ఈ విధంగా ఫాలో అయితే మనం ఫ్యూచర్లో డబ్బులు అనేది చాలా తొందరగా సంపాదించుకోవచ్చు అని చెప్పి ఒక ప్లాన్ అయితే ఒక పేపర్ మీద రాసుకుంటారు. ఇక రామ్, శ్యామ్ అనుకుంటారు, మన ఇద్దరం ఒకే చోట సేమ్ బిజినెస్ స్టార్ట్ చేస్తే డబ్బులు ఎలా వస్తాయి, వేరువేరుగా స్టార్ట్ చేద్దాం, నువ్వేమో పక్క ఊర్లో స్టార్ట్ చేయి, నేనేమో ఇటు పక్క ఊర్లో స్టార్ట్ చేస్తానని రామ్ ఒక చోట, శ్యామ్ ఒక చోట ఇద్దరు వేరువేరుగా స్టార్ట్ చేస్తారు. అయితే రామ్ ఎలాంటి వాడంటే తన మనసులో మాటని ఎదుటి వాళ్ళకి చెప్పేస్తాడు. అంటే చుట్టాలు ఎవరైనా వచ్చినా కానీ ఇంకెవరైనా సరే నువ్వు బాగున్నావు, ఏం చేస్తున్నావు అని అడిగినప్పుడు తన విషయాలన్నీ కూడా చెప్పేస్తాడు. శ్యామ్ మాత్రం అలా కాదు, తన మనసులో మాటని ఎవరితోనూ పంచుకోడు. అయితే రామ్ వ్యాపారం చాలా బాగుంటుంది. బాగున్నప్పుడు తన చుట్టాలు ఫోన్ చేసి రామ్ ఎలా ఉన్నావు, బాగున్నావా అని అడుగుతూ ఉన్నప్పుడు బాగున్నాను అని అంటాడు. నీ వ్యాపారం చాలా బాగుందే, ఏం చేస్తున్నావు, దీనికోసం ఈ వ్యాపారం ఇంత అభివృద్ధి చెందడానికి కారణం ఏంటి అని చెప్పి రామ్ని అడుగుతారు. నేను ఒక ప్రణాళిక వేసుకున్నాను, డబ్బులు ఎలా సంపాదించాలి, బిజినెస్ని ఎలా గ్రో చేసుకోవాలి అని చెప్పేసి నేను రాసుకున్నానని చెప్పేసి తన దగ్గర ఉన్న విషయాలన్నీ కూడా చెప్పేస్తాడు. చెప్పేగానే హో అవునా అని చెప్పి కొంతమంది తన చుట్టాల్లో ఇలా అంటారు. ఇంకొంతమంది ఏం చేస్తారు, తను వాళ్ళ తెలిసిన వాళ్ళతో ఇలా చెప్తూ ఉన్నప్పుడు ఈ ప్లాన్ కన్నా ఇంకో ప్లాన్ చెప్తాను విను, ఆ ప్లాన్ ద్వారా నువ్వు ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించుకోవచ్చు అని రామ్ మైండ్ అంతా కూడా చాలా డిస్టర్బ్ చేసేస్తారు తనకు తెలిసిన వాళ్ళందరూ వీళ్ళందరూ కూడా. శ్యామ్ కూడా సేమ్, తను వ్యాపారం చేసే చోట తనని కూడా ఇలాగే అడుగుతూ ఉంటారు, నువ్వు ఇంత బాగా డెవలప్ అవుతున్నావు, రోజు రోజుకి నీ వ్యాపారం చాలా బాగుంది, ఏం చేస్తున్నావు అని అంటే తను ఒక స్మైల్ ఇచ్చి శ్యామ్ సైలెంట్గా ఉంటాడు. ఏం తన విషయాలు ఏమి ఎవరితోనూ పంచుకోడు. తను తన ఎలా డెవలప్ చేసుకోవాలి, తను వేసుకున్న ప్లాన్ ప్రకారమే వెళ్తూ ఉంటాడు, నెమ్మదిగా వెళ్తూ ఉంటాడు. రామ్ మాత్రం ఇలా చెప్పేసి తన మైండ్ అంతా కూడా కన్ఫ్యూజన్ చేసేసుకుంటూ ఉంటాడు. అయితే కొద్ది రోజుల తర్వాత ఒక 1 ఇయర్కి రీచ్ అయిపోయిన తర్వాత వాళ్ళు రామ్ వ్యాపారం చాలా డల్ అయిపోయింది. తన దగ్గర ఒక్క రూపాయి కూడా లేని పరిస్థితి వచ్చేసింది. అప్పుడు శ్యామ్ రాముని కలవడానికి వస్తాడు. అప్పుడు ఏమైందిరా, ఎందుకు ఇంత డల్ అయిపోయింది నీ వ్యాపారం అని అడుగుతూ ఉంటే అప్పుడు రామ్ అంటాడు, నువ్వు నన్ను మోసం చేసావురా అని శ్యామ్తో అంటాడు. నేను నిన్ను మోసం చేయడం ఏంట్రా అని చెప్పి శ్యామ్ అనగానే అప్పుడు రామ్ అంటాడు, అవును నువ్వు నన్ను మోసం చేసావు, నువ్వు వేరే ప్లాన్ వేసుకొని మంచిగా డెవలప్ అయ్యావురా అని అంటాడు. లేదురా, నువ్వు అలా తప్పుగా మాట్లాడుతున్నావు, నీ ఫ్రెండ్ని నువ్వు ఇలాగైనా మాట్లాడేది, ఇలా ఎప్పుడు మాట్లాడమాక, నేను చెప్తాను విను అసలు ఏం జరిగిందో అని చెప్పేసి తను వేసుకున్న ప్లాన్నే చూపిస్తాడు. మన ఇద్దరం వేసుకున్నదే కదరా, మరి నేనెందుకు డబ్బులు సంపాదించాను, నువ్వెందుకు ఇలా అయ్యావు అని చెప్పి శ్యామ్ అంటాడు. ఏమైందిరా అసలు నా వ్యాపారానికి అని అంటే అప్పుడు శ్యామ్ అంటాడు, సరే నువ్వేం చేసావంటే మీ చుట్టాలు కానీ ఇంకా నీకు తెలిసిన వాళ్ళందరూ నీ దగ్గర సరౌండింగ్స్ దగ్గర వచ్చి నీతో మాట్లాడినప్పుడు నువ్వు వాళ్ళతో నీ విషయాలన్నీ చెప్పేసి నీ ప్రణాళిక ఏదైతే అంటే నువ్వు ఏదైతే ప్లాన్ చేసుకున్నావో దాన్ని అంతా డిస్టర్బ్ చేశారా, ఒకసారి చూడు నువ్వు కావాలంటే, వాళ్ళు నీ మైండ్ని డిస్టర్బ్ చేయడం వల్ల నువ్వు ఆ విధంగా ఫాలో అవ్వడం వల్ల నీ వ్యాపారం ఇలా అయింది. మన ప్లానింగ్స్ కానీ మనం ఏదైతే రాసుకున్నామో ఇప్పుడు ఎదుటి వాళ్ళకి ఏదైనా ఒక ప్లాన్ ఇచ్చినప్పుడు మనం రెండింటిని అనలైజ్ చేసుకోవాలి. ఈ రెండిట్లో ఏది మంచిదో తెలుసుకొని దాని విధంగా వెళ్తేనే మనం సక్సెస్ అవుతాం రా. ఎప్పుడు కూడా మన విషయాలు ఎవరితోనూ చెప్పుకోకూడదు. నేను మీకు ఒకటి చెప్తాను, చాణక్యుడు మనకు 5 విషయాలను చెప్పాడు రా. ఈ 5 విషయాలని మనం ఖచ్చితంగా మన మైండ్లో గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకో, నీకు ఈ 5 విషయాలు చెప్తానని చెప్పేసి ఫస్ట్ వన్ చెప్తాడు, రహస్యాన్ని అందరితో పంచుకోకూడదు, మన రహస్యాలు ఏవైతే ఉంటాయో అవి అందరితోనూ షేర్ చేసుకోకూడదు అని చెప్తాడు. ఇక సెకండ్ వన్ వచ్చేసరికి మన బంధువులతో చాలా జాగ్రత్తగా ఉండాలిరా, అంటే మన ప్రణాళికలు ఎప్పుడు కూడా మన రిలేటివ్స్కి చెప్పకూడదురా అని చెప్పేసి చెప్తాడు. ఎందుకంటే వాళ్ళు మన మైండ్ని డిస్టర్బ్ చేసి ఇంకా నెగిటివిటీని క్రియేట్ చేసే అవకాశం అయితే ఉంటుందిరా అని చెప్పి చెప్తాడనమాట. ఇక థర్డ్ వన్ వచ్చేసరికి శత్రువులు లేదా పోటీదారులతో కూడా మనం ఈ విషయాలని చెప్పకూడదురా. అందుకే కదా మన ఇద్దరం సేమ్ అంటే ఇద్దరు ఒకే వ్యాపారం పెడుతున్నాం, నేను డిఫరెంట్ చోట పెట్టాను, నువ్వు ఇక్కడ డిఫరెంట్ ఊర్లో పెట్టావు, అలా డిఫరెంట్గా ఉంటే పర్వాలేదు, మన ఇద్దరం సేమ్ ఊర్లో పెట్టకూడదనే కదా. కాబట్టి పోటీదారులకు కూడా మనం ఎప్పుడు కూడా చెప్పకూడదురా, శత్రువులకు కూడా మన విషయాలు ఏమీ చెప్పకూడదు అని అంటాడు. ఇక ఫోర్త్ వన్ వచ్చేసరికి అవివేకులు, మూర్ఖులు కూడా మనల్ని డిస్టర్బ్ చేసే అవకాశం ఉంటుందిరా, వాళ్ళ అజ్ఞానం మనకి అంటే తప్పుగా ఏమైనా చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వీటిల్లో కూడా మనం జాగ్రత్తగా ఉండాలిరా అని చెప్పేసి శ్యామ్ అయితే రాముకు చెప్తూ ఉంటాడు. ఇక ఫిఫ్త్ వన్ వచ్చి ఎవరితో చెప్పాలి అని చెప్పేసి అడుగుతాడు రామ్. అప్పుడు ఎవరితో చెప్పాలో చెప్తాను వినరా, మన ఇంట్లో వాళ్ళతో చెప్పచ్చు, ఇంకా మన మ్యారేజ్ అయిన వాళ్ళతో అంటే మన జీవిత భాగస్వామితో కూడా చెప్పచ్చునా అని చెప్పేసి చెప్తాడనమాట. కాబట్టి మనకి ఈ స్టోరీ ద్వారా కానీ ఈ పాయింట్స్ ద్వారా కానీ ఇవన్నీ కూడా చాణక్యుడు మనకి చెప్పిన మేర మనం వీటిని ఫాలో అవ్వడం వల్ల మన లైఫ్లో ఉన్నత స్థాయికి ఎదుగుతాము అని చెప్పేసి రామ్ అయితే శ్యాముకి చెప్తాడు. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి ఇవన్నీ నీతో షేర్ చేశానని చెప్పేసి చెప్తాడనమాట. ఈ వీడియో ఎలా అనిపించింది, ఈ స్టోరీ మీకేమనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా మీరు మీ లైఫ్లో సక్సెస్ అవ్వాలనుకుంటే చాణక్యుడు చెప్పిన ఈ 5 విషయాలను తప్పకుండా పాటించడం వల్ల మీరు కూడా జీవితంలో ఒక ఉన్నత స్థాయికి అయితే ఎదుగుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ముఖ్యమైన విషయం అండి, డైలీ మీరు యోగా నేర్చుకోవాలి, యోగా ప్రాక్టీస్ చేయాలి అనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఆన్లైన్ క్లాసెస్ ప్రొవైడ్ చేసినప్పుడు మీరు లైవ్ క్లాసెస్లో అయితే జాయిన్ అవ్వచ్చు. Thanks for watching.